So this is Spectrum I A S Academy. So Indian economy group two, group one గురించి మనం చర్చిస్తూ ఉన్నాం. పర్టికులర్లీ గ్రూప్ టూ ఎగ్జామినేషన్ దగ్గరగా ఉంది కాబట్టి గ్రూప్ టూ సిలబస్ను బేస్ చేసుకొని ఈ వీడియోస్లో SPECTRUM IAS ACADEMY తరఫున చేయడం జరుగుతుంది. ఇంతకుముందు ఇండస్ట్రియల్ సెక్టార్ గురించి చేసాము. సో ఇప్పుడు వచ్చేసి అగ్రికల్చరల్ సెక్టార్. అగ్రికల్చర్ సెక్టార్ అనేది చాలా ప్రధానమైనటువంటిది. మనకి జాతీయ ఆదాయాన్ని తీసుకున్నట్లయితే జాతీయ ఆదాయంలో మూడు రంగాలకు సంబంధించినటువంటి వాటాలు ఉంటాయి. దాంట్లో మొట్టమొదటిది వ్యవసాయ రంగం, రెండవది పారిశ్రామిక రంగం, మూడోది సర్వీస్ రంగం. ఈ మూడు సెక్టార్ నుంచి వచ్చినటువంటి మొత్తము సంవత్సరపు విలువని మనం జాతీయ ఆదాయంలో లెక్కించి గత సంవత్సరం జాతీయ ఆదాయంతో ఈ సంవత్సరం యొక్క ఆదాయాన్ని పోల్చి దాన్ని గ్రోత్ రేట్గా నిర్ణయించడం జరుగుతుంది. ఈ మూడు సెక్టార్లలో చాలా పునాది వంటిది, ప్రధానమైనటువంటిది అగ్రికల్చరల్ సెక్టార్. మన సిలబస్లో క్లియర్గా ఇచ్చారు, భారత ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ రంగం యొక్క పాత్ర, the role of agriculture sector in Indian economy. Agriculture సెక్టార్లో మనం సర్ప్లస్ సాధించినట్లయితే పారిశ్రామిక రంగం పునాదులు పడతాయి. అగ్రికల్చర్ ప్లస్ పారిశ్రామిక రంగం రెండిట్లో మనం సర్ప్లస్ సాధించినట్లయితే సర్వీస్ సెక్టార్లో పునాదులు పడతాయి. ఈ నేపథ్యంలో ఆర్థిక వ్యవస్థలు కొనసాగుతూ ఉంటాయి. ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థలు మనం పరిశీలించినట్లయితే అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థలు, అభివృద్ధి చెందుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థలు. ముఖ్యంగా ఈ అభివృద్ధి చెందుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థలు ఎక్కువ శాతం వ్యవసాయం మీద ఆధారపడి ఉంటాయి. అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థలు అనేవి పారిశ్రామిక రంగం, సర్వీస్ రంగం మీద ఆధారపడి ఉంటాయి. ఉదాహరణకి మనం అమెరికా యొక్క వ్యవసాయ రంగాన్ని తీసుకున్నట్లయితే ఫోర్ పర్సెంట్గా ఉంటుంది జాతీయ ఆదాయంలో భాగం. అదే మనం భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆ ప్రాంత యాభై రెండు ప్రాంతాల్లో వ్యవసాయ రంగం వాటాను మనం పరిశీలించినట్లయితే అది యాభై ఆరు పర్సెంట్గా ఉంది. ప్రస్తుతం వచ్చేసి అది పదహారు పర్సెంట్కి రావడం జరిగింది, సిక్స్టీన్ పర్సెంట్కి రావడం జరిగింది. అంటే మిగతా రంగాలను పుంజుకుంటూ మనం పెంచుకుంటూ వచ్చాం. ఇక్కడ పారిశ్రామిక రంగం, సర్వీస్ రంగాన్ని పెంచుకుంటూ ఇప్పుడు వ్యవసాయ రంగం అనేది కొంచెం తగ్గుదల మనకు కనపడుతూ ఉంది. వ్యవసాయ రంగం తగ్గుదల అనేది మంచి పరిణామం కాదు. ఏ ఆర్థిక వ్యవస్థలైనా స్ట్రెంథిన్ కావాలంటే మనకు తప్పనిసరిగా వ్యవసాయ రంగం ముందంజ వేయాలి. భారతదేశం యొక్క వ్యవసాయ రంగం చూసినట్లయితే India is the land of villages. Most of all the people living in rural areas. The total employment is depends upon agriculture. Seventy two percent of the people involved in agriculture.
ఇప్పుడు చూసుకున్నట్లయితే అది ఒక ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్కి రావటం జరిగింది. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎక్కువ మంది వ్యవసాయ రంగంలోనే ఉన్నారు. ఇదే కాదు, if you take human history, అంటే మానవ చరిత్రను తీసుకున్నట్లయితే వ్యవసాయ అభివృద్ధితోనే మానవుల యొక్క జీవనం పరిణామం చెందినట్లు మనకి చరిత్రలు చెప్తూ ఉన్నాయి, నాగరికతలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి వ్యవసాయం అనేది చాలా కీలకమైనటువంటి ప్రధానమైనటువంటి రంగంగా మనం భావించాలి. అగ్రికల్చర్ సెక్టార్ ఎప్పుడూ కూడా, అంటే పారిశ్రామిక రంగం, సర్వీస్ రంగం పెరుగుతున్నప్పటికీ అగ్రికల్చర్ సెక్టార్ని ఇగ్నోర్ అయినట్లయితే ఆహార సమస్య ఉత్పన్నమయ్యే అవకాశం. ముఖ్యంగా జనాభా ఎక్కువగా ఉన్నటువంటి చైనా, భారతదేశం లాంటి దేశాల్లో అగ్రికల్చరల్ సెక్టార్ యొక్క పర్సంటేజ్ తగ్గకూడదు. అగ్రికల్చర్ సమంగా తీసుకొచ్చేటువంటి ప్రక్రియలు ప్రభుత్వాలు చేపట్టాలి. ఈ ప్రక్రియలు చేపట్టకపోయినట్లయితే ప్రజలకి వస్తు వినియోగంలో ధరల పెరుగుదలలో వస్తువులు కొనుగోలు చేసేటువంటి శక్తి నశించి అది ఒక క్రైసిస్కి దారితీసే అవకాశం కూడా ఉంది. కాబట్టి వ్యవసాయ రంగం అనేది చాలా ప్రధానమైనటువంటిదిగా మనం భావించాలి. అంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు ఈ ప్రాంతాల్లో యాభై ఆరు పర్సెంట్ జాతీయ ఆదాయంలో వ్యవసాయ రంగం చోటు చేసుకుంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ మీరు చూసినట్లయితే పద్నాలుగు పర్సెంట్ నుంచి పదహారు పర్సెంట్ వరకే కనపడుతుంది. ప్రభుత్వాలు వ్యవసాయ రంగం పట్ల పెద్దగా శ్రద్ధ తీసుకున్నట్లుగా మనకేం కనిపించడం లేదు. ప్రస్తుత ప్రభుత్వాన్ని మీరు పరిశీలించినట్లయితే వాళ్ళ యొక్క ఫోకస్ అంతా జిఎస్టీ మీదే ఉంటుంది. ప్రస్తుత ప్రభుత్వం యొక్క ఫోకస్ జిఎస్టీ మీద కాకుండా వ్యవసాయ రంగం మీద పెట్టి రైతుని అభివృద్ధి చేసినట్లయితే దేశానికి కావలసినటువంటి ఆర్థిక శక్తి, దేశానికి కావలసినటువంటి ఆహార శక్తి ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో వ్యవసాయ రంగాన్ని డెవలప్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. నెక్స్ట్ వీడియోలో మీకు వ్యవసాయ రంగం, భారతదేశ వ్యవసాయ రంగం యొక్క లక్షణాలు ఏంటి, టాపిక్ బై టాపిక్ అన్నింటిని కూడా కూలంకషంగా చర్చించడం జరుగుతుంది. సో ఈ యొక్క వీడియోస్ మీరు ఫాలో అయినట్లయితే కొంత నాలెడ్జ్ని గెయిన్ చేసి ఎగ్జామినేషన్లో వచ్చే స్టేట్మెంట్స్ క్లియర్ చేయగలుగుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. My name is B S Pothuraju, Director, Spectrum I A S Academy, two by one Brodipet, Guntur. Thank you, thank you very much.